నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. జోదం ఒక వ్యసనం. ఈ జోదానికి అలవాటు పడిన వ్యక్తులు ఎక్కడ జోదం ఆడుతున్నా పరుగు పరుగు అంటే పరుగులు తీస్తారు. ఇప్పుడు గోదావరి జిల్లాల్లో జోదాలకి ప్రధానంగా కొన్ని సెంటర్స్ అడ్డాలుగా మారాయి. సాక్షాత్తు జిల్లా కేంద్రాలే పేకాట్లకు అడ్డాగా మారాయంటే అతిశయోక్తి కాదని చెప్పి చెప్పాలి. మరి జిల్లాలో పోలీస్ కఠిన వైఖరి అవలంబించే ప్రయత్నం చేస్తున్నప్పటికీ మరి జిల్లా అంతా కూడా పేకాట నిర్వాహకులు పేకాట నిర్వహించేందుకు భయపడే పరిస్థితి ఏర్పడిన నేపథ్యంలో మరి జిల్లా కేంద్రమైన ఏలూరులో ఉన్న ప్రధానమైన పేకాట క్లబ్బులు Eluru club, Cosmo club, CC club అంటారు దాన్ని. ఈ రెండు క్లబ్బులు ఇప్పుడు మళ్ళీ గత కొన్ని సంవత్సరాలుగా పేకాటలకు దూరంగా ఉన్న ఈ క్లబ్బులు మళ్ళీ యథేచ్ఛగా పేకాట ఆడుకునే ప్రక్రియకి శ్రీకారం ఆల్రెడీ చుట్టారని కూడా సమాచారం. ఇక డే అండ్ నైట్ ఏలూరు క్లబ్లో, సిసి క్లబ్లో పేకాట ఆడుకునే విధంగా కూడా ఆ నిర్వాహకులు, ఈ క్లబ్బుల కమిటీలు ఎవరైతే ఉన్నారో రాజకీయ పెద్దల ద్వారా ఇప్పటికే లాబింగ్ స్టార్ట్ చేశారు. ఈ లాబింగ్లో కూడా రాజకీయ నాయకులు కూడా కొంత మెతక వైఖరి అవలంబించే రీతిలో ఉన్నారని కూడా mtv కి అందుతున్న సమాచారం. గతంలో కోర్టులు ఇచ్చిన ఆదేశాలు చూస్తే 13 ముక్కలు క్లబ్బుల్లో అంటే రమ్మీ, ఈ 13 ముక్కల ఆట ఆడుకోవడానికి అనుమతులు ఉంటాయి. కానీ షరతులు ఏంటంటే 13 ముక్కల ఆట ఆడేటప్పుడు ఎక్కడ కూడా నగదుతో సంబంధాలు ఉండకూడదు. ఒకవేళ పోలీస్ డిపార్ట్మెంట్కి ఎప్పుడైనా పొరపాటున గుర్తొస్తే క్లబ్బుల పైనకి దాడులు చేయటానికి వెళ్ళినప్పుడు 13 ముక్కల రమ్మీ ఆట ఏమైతే ఉందో ఆడేటప్పుడు ఆ టేబుల్స్ పైన ఎవరి జేబుల్లో కూడా నగదు రూపంలో ఎవరి జేబులో కూడా ఉండకూడదు. రమ్మీ 13 ముక్కల ఆట సరదాగా సహజంగా కాలక్షేపానికి ఆడుకునే ఆటగా భావిస్తుంటారు. కానీ ఈ రమ్మీ ఆట ఆడేవాళ్ళు పోలీసులు వెళ్ళినప్పుడు వాళ్ళ జేబుల్లో కానీ వాళ్ళ సమీపంలో కానీ ఎక్కడా కూడా డబ్బులు కట్టలు కనిపించకూడదు. ఒకవేళ కనిపిస్తే ఖచ్చితంగా అది కేసు రిజిస్టర్ చేయబడుతుంది. కానీ రమ్మీ అంటే 13 ముక్కల ఆట పేరుతో ఇప్పుడు ఏలూరు క్లబ్బు, సీసీ క్లబ్బుల్లో 21 ముక్క ఆటలు, 21 అంటే 21 కార్డ్స్, ఈ ఆట ఆల్రెడీ స్టార్ట్ అయినట్టుగా కూడా తెలుస్తుంది. ఇప్పుడు కాస్త రహస్యంగా జరిగిన ఇక రానున్న 10-15 రోజుల్లో బహిరంగంగానే ఏలూరు క్లబ్బు, సీసీ క్లబ్లో కూడా 20 ముక్కల ఆట పేకాట విచ్చలవిడిగా జరపడానికి కూడా నిర్వాహకులు ఇప్పటికే తమ వంతు ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలిసింది. ఆ ప్రయత్నాల్లో కూడా సత్ఫలితాలు వచ్చే అవకాశం ఉందని కూడా mtv కి అందుతున్న సమాచారం. మరి లాబియింగ్లో కూడా కొంత ఉదారత లభించింది రాజకీయ నాయకుల నుండి అని కూడా ఓ సమాచారం వస్తుంది. మరి రాజకీయాల్లో సహజంగా ఎన్నికల టైంలో మరి రాజకీయ నాయకులకి అన్ని వర్గాలు, ముఖ్యంగా ఆయా పార్టీల కీలక సామాజిక వర్గాలు కీలక బాధ్యతలు, కీలక సహకారం కూడా అందిస్తున్న సందర్భాలు ప్రతి ఎన్నికల్లో జరుగుతూ ఉంటాయి. 24 ఎన్నికల్లో కూడా అదే జరిగింది. ఇప్పుడు వాళ్ళే ఈ ఏలూరు క్లబ్లో కానీ సీసీ క్లబ్లో కానీ, ప్రధానంగా ఏలూరు క్లబ్లో ఈ ప్యాకాట్ని నిర్వహించుకునేందుకు ఇప్పటికే అనేక రకాల మార్గాల్ని అన్వేషించారు. ఆ మార్గాల్లో సక్సీడ్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే కొద్ది రోజులు ఆగితే కానీ బహిరంగంగా డే అండ్ నైట్ పేకాట ఏలూరు క్లబ్లో ఆడుకునే విధంగా కూడా ప్లాన్ సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే mtv ఫస్ట్ వీడియో చేసాం. ఫస్ట్ వీడియోలో ఆ రోజు నుంచే ప్రాథమికంగా స్టార్ట్ అయింది, ఆదివారం కూడా కంటిన్యూ అయింది, సోమవారం కూడా జరుగుతూనే ఉంది అనేది మనకున్న సమాచారం. 13 మొక్కల పేరుతో 21 మొక్కల ఆట రహస్యంగా జరుగుతుందా? కానీ ఏలూరు క్లబ్లోకి వెళ్ళాలంటే ఎవరు వెళ్ళాలి? దాంట్లో ఉన్న సభ్యత్వం ఉన్న సభ్యులు వెళ్ళాలి, వాళ్ళ ఫ్రెండ్స్ వెళ్ళొచ్చు. కానీ చాలా గోప్యంగా, ఎవరికి కనిపించకుండా, ఎవరికి కూడా తెలియకుండా ఏలూరు క్లబ్లో పేకాట ఆల్రెడీ స్టార్ట్ అయిందని కూడా mtv కి అందుతున్న సమాచారం. మరి రాజకీయ పెద్దలు కూడా సై అన్నట్టు కూడా తెలుస్తుంది. ఒకవేళ అలాంటి పరిస్థితే వస్తే పోలీస్ యంత్రాంగం ఏం చేస్తుంది? సాక్షాత్తు జిల్లా కేంద్రం ఏలూరులో, ఏలూరు క్లబ్లో, సీసీ క్లబ్బుల్లో పేకాట విచ్చలవిడిగా జరిగితే పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నట్టా లేనట్ట? మరి ఈ పోలీస్ డిపార్ట్మెంట్ని కూడా మేనేజ్ చేయడానికి పెద్దలు ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా పెద్దలకి ఆశించిన స్థాయిలో గ్రీన్ సిగ్నల్ రాలేకపోయినా వచ్చేలా ప్రయత్నాలైతే రాజకీయ పెద్దలు ప్రయత్నిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఇప్పటివరకు వేచి చూసే ధోరణులతో ఉన్నాం, ఇక వేచి చూడలేము. ప్రభుత్వం మనది, మన ప్రభుత్వంలో మనకు స్వేచ్ఛ ఉండాలి కదా, మన ప్రభుత్వంలో మనకు కావాల్సినట్టుగా కూడా సాగాలి కదా. ఇప్పుడు దాకా వెయిట్ చేయడమే కరెక్ట్ కాదు. ఇక మన పేకాట విచ్చలవిడిగా ఏలూరు క్లబ్లో ఆడుకోవడానికి కూడా ఎవరు అడ్డు లేకుండా, ఎవరు అడ్డు రాకుండా అన్ని రకాలుగా చాప కింద నీరులా అనుమతులు పొందేలా కూడా క్లబ్బుల నిర్వాహకులు తమ ప్రయత్నాల్ని ముమ్మరం చేశారని, ఆ ప్రయత్నాలు సక్సెస్ అవడానికి కూడా పెద్ద ఎత్తున లాబింగ్తో పాటు ముడుపుల పంపిణీ కూడా నడుస్తున్నట్టు కూడా తెలుస్తుంది. పేకాట శిబిరాలు అంటేనే ముడుపులతో వ్యవహారాలు ఉంటాయి. పేకాట శిబిరాల వైపుకి వెళ్ళేది ఎవరుంటారు? సహజంగా దాడులు చేయాల్సింది పోలీస్. అసాంఘిక అరాచక కార్యక్రమాలకి బ్రేకులు వేయాల్సింది, కళ్ళెం వేయాల్సింది పోలీస్. మరి ఇప్పుడు ఏలూరు జిల్లా కేంద్రం, మరి జిల్లా కేంద్రంలో పోలీస్ ఉన్నతాధికారులు అందరూ కూడా హెడ్ క్వార్టర్లో ఉన్నారు. మరి జిల్లా పోలీస్ బాస్ అయితే ఎక్కడ కూడా వెనకంజి వేసేది లేదు. పేకాట ఆడితే మాత్రం కఠినంగానే ఉంటాము, రాజీ లేదని సున్నితంగా చెప్పారని కూడా తెలుస్తుంది. అయితే అది ఏ మేరకు ఏలూరు క్లబ్లో కానీ సీసీ క్లబ్లో కానీ, ప్రధానంగా ఏలూరు క్లబ్ మరి పోలీస్ అటువైపు చూడకుండా ఉండేలా అన్ని ప్రయత్నాలు, అన్ని వ్యవహారాలు గుట్టు చప్పుడు కాకుండా జరుగుతూనే ఉన్నాయి. ఆల్రెడీ జరిగాయని కూడా ఒక సమాచారం. మరి ఈ గుట్టు చప్పుడు లేకుండా జరిగే ఈ ముడుపుల కార్యక్రమంలో ఎవరి పాత్ర ఎంత ఉంది, ఎవరెవరు ఆ పరిసర ప్రాంతాలకి వెళ్లకుండా ఉండేలా వ్యవహారం నడుపుతున్నారనేది ఎవరు కాళ్ళే వారి ఆలోచన విధంగానే అడుగులు వేస్తున్నారనేది mtv కి అందుతున్న సమాచారం. మరి ఇప్పటికే 21 కార్డ్స్ ఆట ఏలూరు క్లబ్లో, సీసీ క్లబ్లో నిన్న ఆదివారం అయితే సీసీ క్లబ్ దగ్గర పండగ వాతావరణం, వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు విపరీతమైన హడావుడి. ఏలూరు క్లబ్లో అయితే లోపల చాలా గదులు ఉంటాయి, ఎయిర్ కండిషన్ గదులు. ఉదయం వస్తే తెల్లవారిద్ది, భోజనాలు కూడా అక్కడికే వస్తాయి ఏలూరు క్లబ్లోకి. కానీ ఈ పోలీస్ ఎవరైనా క్లబ్బు పరిసర ప్రాంతాలకు వస్తున్నారా లేరని తెలుసుకోవడానికి ఏలూరు క్లబ్బు ఎంట్రన్స్ లోపల క్యారిడర్లో కొద్దిమంది కూర్చుని ఉంటారు. వీళ్ళు బయట నుంచి ఎవరు వస్తున్నారు, ఎవరు వెళ్తున్నారు, కదలికల్ని కనిపెడతా ఉంటారు. ఈ కదలికలను బట్టి వెంటనే లోపల 21 కార్డ్స్ పేకాట ఆడే ఎవరైతే టీం ఉంటారో వాళ్ళకి సమాచారం ఇవ్వడం, వెంటనే ఒక్కోసారి గోళ్ళ దూకి వెళ్ళేలా కూడా ముందస్తు ప్రణాళిక కూడా సిద్ధం చేసుకునే ప్రయత్నాలు సాగుతున్నట్టు తెలుస్తుంది. గతంలో అలా గోడలు దూకి వెళ్ళిన సందర్భాలు గత 10-15 ఏళ్ళ కూడా ఇదే ఏలూరు క్లబ్లో జరిగినట్టు కూడా మేము కూడా ప్రత్యక్ష సాక్షులం. పోలీసులతో పాటే లోపలికి వెళ్ళి అవన్నీ కూడా చూసిన సందర్భాలు కూడా గతంలో చూసాం, గత 10-15 ఏళ్ళ క్రితం. మరి కొన్నేళ్ళుగా కొంత గప్చిప్పుగా సాగినా మళ్ళీ ఏలూరు క్లబ్లో పేకాటకి తెర లేసిందని చెప్పి చెప్పాలి. మరి తెర లేవడానికి మరి క్లబ్లో ఉన్న నిర్వాహకులు కానీ పెద్దలు కానీ ఎవరైతే ప్రముఖులే దీంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఆషామాషీ వ్యక్తులు కాదు, ఆర్డినరీ వ్యక్తులు అంతకంటే కాదు, ప్రముఖులు, ఆర్థికంగా అంగబలం ఉన్న వ్యక్తులే ఈ క్లబ్లో 24 అవర్స్ రాత్రి 11 అయితే గేట్లు వేస్తారు, కానీ లోపల మాత్రం పేకాట 3 పువ్వులు 6 కాయలుగా కొనసాగుతూనే ఉంటుంది. మరి దానికి తగ్గట్టుగా అక్కడ ఉన్న స్టాఫ్ను కూడా కాపలాలు పెడతారు. రకరకాల ప్రయత్నాలు అయితే జరుగుతూ ఉంటాయి. పోలీస్ సహజంగా ప్రత్యేక దృష్టి పెట్టిందా, నిఘా సంస్థలు దృష్టి పెట్టాయా? మరి నిఘా సంస్థలు దృష్టి పెడితే అప్రమత్తం చేయాల్సిన అవసరం ఉందా లేదా? మరి ఇప్పటికే పేకాట రాయళ్ళ కుటుంబాల్లో మహిళలు కొంత ఆందోళనలో ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఇప్పటివరకు ఈ పేకాట్లకి వెళ్లకుండా మరి క్లబ్కి వెళ్ళిన వాళ్ళు కొంత కాలక్షేపం, సాయంత్రం పూట పగలు పిచ్చాపాటిగానో ఏదో ఒకటి కాలక్షేపం చేసేవాళ్ళు. ఇప్పుడు ఇళ్లల్లో ఉన్న డబ్బు కట్టలు కూడా కదిలిస్తున్నారని తెలుస్తుంది. ఆడవాళ్ళ మెడలో ఉన్న బంగారు పుస్తులు కూడా అడిగి తీసుకెళ్లే పరిస్థితి ఏర్పడిందని కూడా విశ్వసనీయ వర్గాల సమాచారం. మరి దీంతో మరి ఏలూరు క్లబ్లో ఈ విధంగా, సీసీ క్లబ్లో కూడా ఈ పేకాటలు నిర్వహిస్తే ఇళ్లలో ఉన్న మహిళలు కొంత ఆగ్రహానికి, ఆవేశానికి, అదేవిధంగా ఆర్థికంగా కుటుంబం నలిగిపోయే పరిస్థితి ఏర్పడింది. మరి పోలీస్ యంత్రాంగం పట్టించుకుంటుందా, పట్టించుకోదా? పోలీస్ ఎందుకు పట్టించుకోవడం లేదు అని కూడా ఈ ఎవరైతే పేకాటరాయుళ్ళు ఉన్నారో వాళ్ళ కుటుంబాల్లో మహిళలు మదన పడుతున్నట్టు కూడా తెలుస్తుంది. మరి ఈ రెండు క్లబ్బుల్లో, ప్రధానంగా ఏలూరు క్లబ్లో పేకాట ఇలాగే విచ్చలవిడిగా ఇప్పుడు సాప కింద నీరులా జరుగుతున్నా ముందు ముందు విచ్చలవిడిగా జరిగితే ఎవరైతే ఈ పేకాటరాయల కుటుంబాలు ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా పోలీస్ బాస్ను ఆశ్రయించడానికి కూడా రంగం సిద్ధం చేసుకున్నట్టు తెలుస్తుంది. మరి పోలీస్ యంత్రాంగం ఈ క్లబ్బుల్లో పేకాటని ఆఫ్ చేయగలరా, లేదంటే రాజకీయ ఒత్తిడికి లొంగుతారా, రాజకీయ ఒత్తిడికి లొంగి పేకాట్లకి గ్రీన్ సిగ్నల్ ఇస్తారా అనేది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. 6 100 అయినా 100 6 అయినా ఈ ఏలూరులో ఉన్న రెండు క్లబ్బుల్లో, ఏలూరు సీసీ క్లబ్బుల్లో, ప్రధానంగా ఏలూరు క్లబ్లో పేకాటలు జరిగి తీరాల్సిందే, జరగాల్సిందే అని, జరిగి తీరవలసిందే అని చెప్పి తమ ప్రయత్నాల్లో ఎక్కడ రాజీ పడకుండా అన్ని అవకాశాలని సద్వినియోగపరచుకునే కూడా ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుస్తుంది. మరి రాజకీయ పెద్దలు ఏలూరులోనే కాదు అనేక జిల్లాల్లో, అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా అనేక చోట్ల జరుగుతున్నాయి కదా, ఒక హెడ్ క్వార్టర్లో జరిగితే ఇబ్బంది ఏముంది అని రాజకీయ పెద్దలు అక్కడక్కడ మాట్లాడినట్టు కూడా తెలుస్తుంది. మరి పోలీస్ యంత్రాంగానికి ఇది ఒక అగ్ని పరీక్ష. ఏలూరు క్లబ్ విషయంలో కానీ, సీసీ క్లబ్ విషయంలో, ప్రధానంగా ఏలూరు క్లబ్ విషయంలో మరి పోలీస్ యంత్రాంగం దృష్టి పెడుతుందా, అంటి అంటనట్టుంటారా, విచ్చలవిడిగా పేకాట జరుగుతుంటే మనకెందుకని మౌనంగా ఉంటారా? ఏం జరుగుతుందో చూడాలి. ఇప్పటికే ఈ రెండు క్లబ్బుల్లో పేకాట నిర్వాహకులందరూ కూడా ఒక్కొక్కరుగా ఎవరికి వాళ్లే వచ్చి వారి వారి పేకాట కార్యక్రమాలు నిమగ్నం అవుతున్నట్టు తెలుస్తుంది.
ఒకేసారి గుంపులుగా వస్తే అనుమానాలు వస్తాయి కాబట్టి ఒకరి తర్వాత ఒకరు ఎవరికి తెలియనట్టు వాళ్ళు వచ్చేలా కూడా ఏలూరు క్లబ్కి వచ్చే విధంగా కూడా ఆ విధంగా కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని కూడా తెలుస్తుంది నిర్వాహకులు. మరి ఈ పేకాట నిర్వహించుకునే విధానంలో, ఈ పేకాట వ్యవహారాల్లో ఇప్పటికే mtv ద్వారా ప్రజానికానికి తెలియపరిచాం. ఖచ్చితంగా ఏలూరు క్లబ్బు, సీసీ క్లబ్ పైన మరొక వీడియో, సంచలనం కలిగే వీడియో కూడా రేపు ఎల్లుండి కూడా రెండు వీడియోలు మళ్ళీ సంచలనం కలిగే వీడియోస్ కూడా ప్రత్యక్షంగా అక్కడ ఏం జరుగుతుంది, అక్కడ పేకాట ఖచ్చితంగా జరుగుతుందా లేదా, జరిగే తీరును కూడా mtv మరో స్పెషల్ వీడియోస్, సంచలనం కలిగించే వీడియోస్ కూడా mtv ద్వారా రేపు ఎల్లుండి ప్రచారం చేయడానికి కూడా అన్నీ రెడీ చేసుకుని ఉంచుకున్నాం. మరి పోలీస్ యంత్రాంగం ఏం చేస్తుంది? పోలీస్ క్లబ్బుల వైపు వెళ్తాయా, దాడులు చేస్తారా, లేదంటే మనకెందుకని ఊరుకుంటారా? పోలీస్ బాసుల యొక్క ఉక్కుపాదం ఏ విధంగా ఉంటుందో, ఏం జరుగుతుందో చూద్దాం మరి. Thank you.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.